Praise the Lord. ఈ రోజు అంశం పరిశుద్ధాత్మ మాట. ప్రకటన గ్రంథం రెండు మూడు అధ్యాయాలలో సంఘాలను ప్రోత్సహిస్తూ, గద్దిస్తూ, హెచ్చరిస్తూ తమని తాము పరిశీలించుకోమని, లోపాలను సరిచేసుకోమని యేసయ్య ఉపదేశించారు. మనం గమనిస్తే ప్రతి సంఘానికి ఇచ్చిన ఉపదేశాన్ని యేసయ్య ఒకేలా ముగించారు. అదే సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఇలా ముగించటానికి కారణం నాటి నుండి నేటి వరకు యేసయ్య తన సంఘాన్ని తన ఆత్మ ద్వారానే నడిపిస్తున్నారు. ఆయన ఆత్మ ద్వారా నడిపింపబడే ప్రతి సంఘానికి ఈ ఉపదేశం వర్తిస్తుంది అనేదే యేసయ్య ముఖ్య ఉద్దేశం. నాటి సంఘాలను పరిశీలించుకొని సరిదిద్దుకోమన్న అంశాలే పరిశుద్ధాత్ముడు నేటి సంఘాలను పరిశీలించుకోమని మన ముందుంచారు. ఆయన చెప్పే మాటలు చెవిగలవారు వినుగాక. ఆయన మన జీవితంలో పరిశీలించుకోమంటున్న మొదటి అంశం మొదటి ప్రేమ. ఎఫెసు సంఘం యేసయ్యను అమితంగా పరిపూర్ణంగా ప్రేమించిన సంఘం. వీరు తమ క్రియల ద్వారా, కార్యాల ద్వారా విశ్వాసాన్ని చాటారు. యేసయ్య కోసం అలసిపోకుండా కష్టాలను, శ్రమలను, భారాన్ని అనుభవించి సహనాన్ని, ఓర్పును చూపారు. వాక్యం విషయంలో మంచి పట్టు, వివేచన జ్ఞానం ఉన్న సంఘం కాబట్టే అబద్ధ బోధకులను గుర్తించడం మాత్రమే కాకుండా అబద్ధ బోధలను సహించకుండా ఖండించింది. ఇంతలా పరిపూర్ణంగా ఎఫెసు సంఘం ఎదిగింది. కానీ రాను రాను వారి ప్రేమలో మార్పు వచ్చింది. యేసయ్య పట్ల ఉన్న ప్రేమ కనుమరుగైంది. ప్రేమ కనుమరుగైనా లేక ప్రేమను విడిచిపెట్టినా వారు వాక్యాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి ఇబ్బందులు సహించారు, క్రియలను కార్యాలను జరిగించారు, అబద్ధ బోధలను ఖండించారు. యేసయ్యపై పరిపూర్ణ ప్రేమ లేకుండా వాక్య పరిజ్ఞానంతోనూ వాక్య అవగాహనతోనూ జీవించడమంటే లేక పనులు చేయటమంటే ఇచ్చిన సూచన ప్రకారం అంటే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం లేక నింపబడ్డ జ్ఞానంతో ఒక రోబోట్లానో లేక మెషిన్ లాగో పనిచేయటమే. ఇలా మన జీవితాలు సాగితే మనకి రోబోట్కి పెద్ద తేడా ఉండదు. మనసు ఎలా ఉన్నా పర్వాలేదు, ఈ ఆచారాలు పాటించు, ఈ ధర్మకార్యాలు చెయ్యి అని చెప్పటానికి క్రైస్తవ్యం మతం కాదు. ప్రత్యక్షంగా దేవుని సన్నిధికి చేర్చేందుకు, నిత్యం యేసయ్యతో జీవించేందుకు ఉన్న ఒకే ఒక్క జీవమార్గం. నిత్యం మనల్ని జీవింప చేయనున్న ఈ మార్గం లేక నిత్య జీవమైన ఈ మార్గం ఇరుకైనది. ఈ మార్గంలో ప్రయాణం సులువు కాదు. అయితే ఇది సులువైన మార్గం కాకపోయినా ఒంటరి ప్రయాణం మాత్రం కాదు. ఎందుకంటే క్రైస్తవ్యం అంటే క్రీస్తుతో ప్రయాణం. ఆయన మనలో నివసించాలి, మనం ఆయనతో ఏకమై ఏక ఆత్మయై జీవించాలి. ఇది ఒక బాంధవ్యం. అంటే Christianity is a relationship with Christ. ఇది ఒక బంధం, బాంధవ్యం కాబట్టే ప్రేమే ప్రాముఖ్యమైన కీలకమైన అంశం. ప్రేమ కనిపించని భావమే అయినా మన మాటల్లో, ప్రవర్తనలో, తీరులో, ఆలోచనలో, నిర్ణయాలలో, క్రియలలో ఇలా మన ప్రతి కదలికలో స్పష్టంగా కనిపించే అద్భుత భావం. అందుకే ఈ లోక బంధాలను గమనిస్తే మనం అధికంగా ప్రేమించేవారు లేక మన ప్రేమను పొందినవారు మన ప్రేమలోని మార్పుని ఇట్టే కనిపెట్టేస్తారు. మనం ఇంతకు ముందులా లేమనో, మారిపోయామనో, పట్టించుకోవటం లేదనో, వారిపై మన ప్రేమ తగ్గిందనో, నీకు నాపై ప్రేమ లేదనో ఇలా వివిధ రకాలుగా మనల్ని నిందిస్తారు, ప్రశ్నిస్తారు, గొడవ పడతారు. ఇలా నిందించినా ప్రశ్నించినా దాని అర్థం మనం వారిపై చూపే ప్రేమ వారి దృష్టిలో చాలా విలువైనదని, ఏదో కారణాన మనం దూరం జరుగుతున్నామని, ఆ దూరం వారిని బాధిస్తుందని, వారు మునుపటి ప్రేమను కోరుతున్నారని అర్థం. మనుషులే మనలోని మార్పును ఇట్టే కనిపెట్టేస్తే మన హృదయ అంతరంగంలోని భావాలను చూడగలిగే దేవునికి మన మనసు క్లియర్గా, తేటగా కనపడుతుంది కదా. తేటగా కనపడింది కనుకే ప్రేమను విడిచినందుకు యేసయ్య ఎఫెసు సంఘాన్ని గద్దించారు. మన ప్రేమ ఆయనకు విలువైనదనేందుకు, మన దూరం ఆయన్ను బాధిస్తుంది అనేందుకు రుజువే ఆయన ఎఫెసు సంఘంతో మునుపటి ప్రేమను జ్ఞాపకం చేసుకోమని పిలుపునివ్వడం. ఆ సంఘంలో వాక్య పరిజ్ఞానం, క్రియలు, నిరీక్షణ, విశ్వాసం ఎన్ని ఉన్నా ప్రేమకు ఏవీ సాటి కావు, ఏవి సాటి రావు. ఆయనపై ప్రేమ నిండిన హృదయంతోనే సమస్తం జరగాలి. ప్రేమే ప్రాధాన్యమనేదే యేసయ్య సంఘానికి చేసిన ఉపదేశం. పరిపూర్ణ ప్రేమకు సంపూర్ణ అర్థం యేసయ్యే. తానున్న లోకంలో మనల్ని నిలపాలని తానే మన స్థాయికి స్థితికి దిగజారి పాప శరీరాకారంతో ఈ లోకానికి దిగివచ్చారు. పరిశుద్ధుడైన ఆయన శిలువపై మన స్థానంలో నిలిచి పాపంగా మారారు. మన పాపాలను తన రక్తం ద్వారా పరిహరించి నూతన జీవితాన్ని మనకిచ్చారు. తన సమస్తాన్ని దారపోసి సజీవ యాగంగా, స్వేచ్ఛార్పణగా తనను తానే బలిగా సమర్పించుకోవటానికి కారణం ప్రేమేగా. ఇలాంటి సమర్పణ కేవలం ప్రేమకే సాధ్యం. ఎందుకంటే ప్రేమలో మాత్రమే దాగి ఉన్న గొప్ప గుణం సమర్పణ. పరిపూర్ణంగా యేసయ్యను ప్రేమిస్తూ సంపూర్ణంగా మనల్ని మనం ఆయనకు సమర్పించుకోవటమే నిజమైన ఆత్మీయ ఆరాధన. ఆ ఆత్మీయ ఆరాధనను ఎఫెసు సంఘం విడిచిపెట్టింది కనుకే యేసయ్య మొదట ఏ రీతిలో నన్ను ప్రేమించారో జ్ఞాపకం చేసుకోమని వారిని గద్దించారు. ఇది కేవలం ఎఫెసు సంఘానికే కాదుగా, పరిశుద్ధాత్ముడు మనల్ని కూడా పరిశీలించుకోమని మన ముందుంచిన అంశం కదా. మన ఆత్మీయ ఆరంభ దశలో ఉన్న ప్రేమతోనే నేటికి కొనసాగుతున్నామా?
పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనస్సుతోనూ
ప్రేమించాలి అనే మొదటి ఆజ్ఞను పాటిస్తున్నామా
అనేదే ప్రశ్నించుకోవాల్సిన అంశం. ఏ స్థాయిలో యేసయ్యను ప్రేమించామో, నేడు ఏ స్థాయికి పడిపోయామో జ్ఞాపకం చేసుకుని దిగజారిన స్థితిని గుర్తించి ఆయనను బాధించినందుకు, ఆయనకు దూరమైనందుకు పశ్చాత్తాపపడి
పరిపూర్ణ ప్రేమతో సాగాలి అనేదే పరిశుద్ధాత్మ మాట.
మనల్ని మనం పరీక్షించుకొని ఈ లోపాన్ని సరిదిద్దుకోకపోతే ఎఫెసు సంఘానికి యేసయ్య ఇచ్చిన హెచ్చరికే మనకి వర్తిస్తుంది. ఎఫెసు సంఘం తమ లోపాన్ని సరిచేసుకోపోతే వారి దీపస్తంభాన్ని తొలగిస్తానని యేసయ్య హెచ్చరించారు. దీపస్తంభం సంఘానికి గుర్తు. సంఘమంటే యేసయ్య శరీరానికి సాదృశ్యం.
ఎఫెసు సంఘం వారి లోపాన్ని సరిదిద్దుకోకపోతే యేసయ్య శరీరమైన సార్వత్రిక సంఘంలో నుండి తొలగించబడుతుంది. వధువు సంఘంలో చేర్చబడదు. యేసయ్య రెండవ రాకడలో ఎత్తబడదు.
అంటే పరిపూర్ణంగా యేసయ్యను ప్రేమించేవారే ఎత్తబడతారు, ఆయన సన్నిధిలో నిలుస్తారు, ఆయన వాగ్దానం చేసిన బహుమానాన్ని పొందుతారు. కనుక ఈ అంశాన్ని నిర్లక్ష్యం చేయవద్దని
పరిశుద్ధాత్మ హెచ్చరిస్తున్న ఈ మాట చెవిగలవాడు వినుగాక.